హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదైతే ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. సో ఈ మ్యాంగోలు అయితే వేరే వాళ్ళు వాళ్ళ తోట నుంచి అప్పుడే కోసుకొని వచ్చారండి. అంటే మందులేసి మగ్గబెట్టకుండా ఇలా వరిగడ్డి అయితే వేస్తున్నారండి. అందుకని చెప్పి కిలో 40 రూపీస్ అంటేను తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో కానీ రోజు ఒక్కాయే మాగుతూ ఉంది. సో ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత కొంతసేపు అయితే రెస్ట్ తీసుకొని వీడియో పని ఏదైనా ఉంటే చూసుకుంటా అండి. సో 4 లేదా 4:30 నుంచి ఇంకా స్టార్ట్ చేస్తాను వర్క్ అయితే. స్టార్ట్ చేసి చిటికలో పని అంతా అవగొట్టేస్తా అని చెప్పి అలా చూపిస్తున్నా అండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు. సో మార్నింగ్ కడిగిన సామాన్లన్నీ సర్దేసుకొని ఆ తర్వాత ఆఫ్టర్నూన్ అంత ఎక్కువేమి ఉండవండి నాకు, అవి కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఈరోజైతే ఇడ్లీకి దోశకైతే నానబెట్టా అండి. సో ఇడ్లీకి మార్నింగే నానబెట్టా అని చెప్పి ఫస్ట్ ఇడ్లీ అయితే మిక్సీ వేశాను. మినప్పప్పు తెలుసు కదండి, ఒక 3-4 అవర్స్ అయితే నానబెట్టేసుకొని అలాగే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రవ్వను కూడా నానబెట్టుకోవాలండి. ఇదిగోండి ఇడ్లీ రవ్వ ఒక 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత రవ్వని కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టామంటే ఇడ్లీ అనేది మెత్తగా వస్తుంది. ఇప్పుడైతే బాగా పిండుకొని మనం మిక్సీ పట్టిన మినపప్పులో వేసేసి బాగా కలిపి పెట్టుకొని బయట ఉంచేసామంటే పొంగుతుందండి. ఇడ్లీ పిండి అనేది పొంగితేనే కొంచెం ఇడ్లీ అనేది సాఫ్ట్గా ఉంటుంది. సో ఇక్కడ ఇడ్లీ పిండి అయితే ఇంకా రెడీ అయిపోయింది. అంటే రేపు మార్నింగ్ టిఫిన్ కోసం అన్నమాట. నేను వెంటనే ఏదైనా మిక్సీ పట్టిన వెంటనే ఇలా కటిగేసి విండోలో అయితే పెట్టేస్తా అండి. అలాగే పెట్టేసి తర్వాత కడుక్కుందాంలే అలా ఏముండదు. సో ఈ కరివేపాకునైతే ఎండబెట్టా అండి. ఎందుకంటే మనం దీన్ని అయితే ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత పౌడర్ లాగా చేసుకొని హెన్నా పెట్టుకుంటాం కదండి. హెన్నా పెట్టుకునేటప్పుడు హెన్నా పౌడర్లో కలిపేసుకుందాం అని చెప్పి అందుకనే కరివేపాకునైతే అలా ఎండబెట్టేసి ఉంచాను. డాబా పైన పెడితే గాలికి మొత్తం పోతుందండి, అందుకనే విండోలో పెట్టా. సో దోశకైతే నేను ఎప్పుడు పొట్టుపప్పునే వేస్తా అండి, పొట్టు మినప్పప్పుని. అందుకని చెప్పి ఇలా అయితే 2 బియ్యం రైస్ వేరుగా పెట్టుకోవాలి, అలాగే మినప్పప్పుని విడిగా నానబెట్టుకోవాలి. సో మినప్పప్పునంతా పొట్టుపోయేంత వరకు అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మరీ పూర్తిగా ఏం పోక్కర్లేదండి, కొంచెం ఉన్నా కూడా పర్లేదు, హెల్త్కి మంచిదే. సో ఇక్కడైతే ఇదిగోండి రేషన్ బియ్యంతో పాటు కొంచెం ఇడ్లీ బియ్యం అలాగే కొర్రలు వేసాయండి. ప్రతిసారి దోశకి వేసేటప్పుడు ఏదో ఒకటి అయితే యాడ్ చేస్తాను. ఒకసారి కొర్రలు, ఊదలు, సాములు, ఒకసారి జొన్నలు, అలా రైస్ తగ్గించి రైస్ బదులు ఇలా ఏదో ఒకటి అయితే యాడ్ చేస్తా అండి. ఇంకా లాస్ట్ మిక్సీ పడతాం అనుకునే ముందు కొంచెం అటుకులు ఉంటాయి కదండి, ఇక్కడ అమ్మడానికి వస్తారు రాగి అటుకులు, జొన్న అటుకులు అని చెప్పి, లేదంటే మామూలుగా మనం సూపర్ స్టోర్లో కూడా దొరుకుతాయి కదా అటుకులని అవి. కానీ ఏదో ఒకటైతే మిక్సీ పట్టే ముందు ఈ నానబెట్టిన బియ్యంలో అయితే కలిపేసి మిక్సీ పట్టామంటే దోశ అనేది కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. అలాగే కొంచెం మెంతులు కూడా వేస్తాం, అదైతే అందరికీ తెలిసిందేలేండి. కానీ అటుకుల్లో రాగి అటుకులు, జొన్న అటుకులు లేదా మనకి దొరికే అటుకులు వీటిల్లో ఏదో ఒకటి అయితే వేసేసి లాస్ట్లో మిక్సీ పట్టుకునే ముందు, అంటే అటుకులు ఊరికనే మెత్తగా అయిపోతాయి కదా, అందుకని చెప్పి ఇదిగోండి దోశ పిండి కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా తర్వాత అయితే మా బాబు వచ్చే టైం అయిందని చెప్పి వచ్చాడండి. మా బాబు అయితే వచ్చేసినాడు. నేను ఈ పని చేస్తూ ఉన్నప్పుడే బెల్ సౌండ్ వినిపించింది. రాగానే ఒక్కొక్కసారి వెజిటేబుల్ జ్యూస్, ఒక్కొక్కసారి ఫ్రూట్ జ్యూస్, ఒక్కొక్కసారి పాలు తాగేస్తాడు. ఈరోజు ఏం వద్దు రైస్ పెట్టమన్నాడని చెప్పి కొంచెం బియ్యం అయితే నానబెట్టాను. అలాగే ఎగ్గు చూస్తే ఒకే ఎగ్గు ఉందండి. సో దాన్ని అయితే ఉడకబెట్టి ఆఫ్టర్నూను మునక్కాయ టమోటా కర్రీ అలాగే క్యారెట్ ఫ్రై అయితే చేసా అండి. తనకి ఖచ్చితంగా ఫ్రై అయితే ఏదో ఒక ఫ్రై ఉండాలి. సో దాంట్లోకి ఎగ్గు కూడా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఆ ఒక్క ఎగ్గు ఉంటే బాయిల్ చేసి పెట్టాను. సో కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి మా బాబుకి రైస్ ఒక స్టవ్ మీద రైసు, ఇంకొక వైపు అయితే ఎగ్గును కూడా పెట్టా అండి. పెట్టేసి ఇవి ఉడికే లోపలే డాబా పై నుంచి అయితే బట్టలు తీసుకుని, ఈ వాటర్ అయితే బియ్యం కడిగినవి ఈరోజు ఇడ్లీకి దోసకేసా కదండి ఆ వాటరు, ఇవైతే మొక్కలకి వేసేసి పైనుంచి అయితే వస్తూ బట్టలు కూడా తీసుకొని వచ్చేసా అండి. ఆ బట్టలన్నీ మడతలు పెట్టి సర్దేసుకున్న తర్వాత మా బాబుకి అయితే ఇక అన్నం పెట్టేశాను. తనకైతే ఎర్లీగానే పెట్టేస్తా అండి. సో ఈ మధ్య ఎక్కువగా యూట్యూబ్లో పెయిడ్ ప్రమోషన్స్ గురించి రీసెంట్గా ఎక్కువగా వింటూ ఉన్నాం కదండి. మరి డబ్బులు తీసుకున్నప్పుడు వాళ్ళు మరి చూపించి చెప్పాలి కదండి. మనం మన జాగ్రత్తలో ఉండాలి. మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకోవాలండి. నా వరకు అయితే ఈ ఆన్లైన్ అనేది ఎందుకో నేను అంతగా ఇష్టపడను. ఎందుకంటే మనం డైరెక్ట్గా వెళ్ళి చూసి కొనుక్కున్నది అది వేరు కదండి. ఎవరికైనా సరే స్టార్టింగ్ తెలియకపోవచ్చు, కానీ వెళ్ళి ఒక 3-4 షాపులు తిరిగితే మనకి అర్థమవుతుంది కదండి, ఎక్కడ తక్కువగా దొరుకుతుంది, ఎక్కడ మంచిగా ఉంటాయి, క్వాలిటీని బట్టి ఎంత కాస్ట్ ఉంటుంది, మనకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా. దానికి ఎవరో చెప్పాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది నాకు. స్టార్టింగ్ తెలియకపోవచ్చు, కానీ వెళ్తూ ఉంటే మనకు కూడా అన్నీ అర్థమవుతూ ఉంటాయండి. సో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని తీసుకోవడం, తర్వాత బాధపడడం, ఎందుకు ఇవంతా అనిపిస్తుంది నాకైతే. ముందు మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనమైతే లైక్ చేస్తే తర్వాత బయటండి. ముందు మన చుట్టూ ఉన్నాయి మనకైతే నచ్చాలి, అప్పుడే ఇలాంటి మోసాలు అవన్నీ జరగకుండా ఉంటాయేమో అనిపిస్తుందండి నాకైతే. సో ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.